ఇరాన్ అనే కంట్రీ మ్యాప్లో మనకి దూరంగా ఉంటుంది, కానీ అక్కడ ఏం జరుగుతుందో మన జీవితాలకు కూడా దగ్గరగా అనిపిస్తుంది. ఒక అమ్మాయి, ఇరవై ఏళ్ల వయసు కూడా ఉండదు, రోడ్డుపై నడుస్తూ ఉంది. ఆమె చేసిన తప్పేందంటే తలపై ఉన్న హిజాబు సరిగా లేదంట. అంతే. ఆ రోజు నుంచి ఒక దేశం నిద్రపోవడం మానేసింది. ఇరాన్లో హిజాబ్ అనేది ఆప్షన్ కాదు, ఒక చట్టం. ఆడవాళ్ళు బయటికి వెళ్ళాలంటే తల కవర్ చేయాల్సిందే, జుట్టు కనిపించకూడదు. ఇది ఇప్పుడే కాదు, దశాబ్దాలుగా ఉంది. పోలీసులు ఉంటారు, వాళ్ళని మొరాలిటీ పోలీస్ అంటారు. వాళ్ళ పని ఏంటంటే ఎవరి దుస్తులు ఎలా ఉన్నాయి అని చెక్ చేయటం. ఇది వినడానికి విచిత్రంగా అనిపించవచ్చు, కానీ ఇది ఇరాన్లో చాలా నార్మల్. దుస్తులు సరిగా లేవనుకోండి, అప్పుడు సమస్య మొదలవుతుంది. రెండు వేల ఇరవై రెండులో మహసా అమిని అనే అమ్మాయి తన కుటుంబంతో బయటికి వెళ్ళింది. మొరాలిటీ పోలీసులు ఆపారు. హిజాబ్ సరిగా లేదు అన్నారు. స్టేషన్కి తీసుకెళ్లారు. కొన్ని గంటల తర్వాత ఆమె ఆసుపత్రిలో ఉంది. ఆ మరుసటి రోజు ఆమె చనిపోయింది. పోలీసులు ఏమన్నారంటే హార్ట్ అటాక్ అని చెప్పారు. కానీ కుటుంబంలో వాళ్ళు ఒప్పుకోలేదు, ప్రజలు నమ్మలేదు. ఇక్కడే కథ మలుపు తిరిగింది. ఏంటంటే ఒక అమ్మాయి మరణం ఒక దేశం మొత్తాన్ని కదిలించింది. మహిళలందరూ రోడ్డెక్కారు, హిజాబ్ని తీసేశారు, కొంతమంది అయితే కాల్ చేశారు కూడా. మాకు భయం లేదు అన్నట్టుగా ఉంది బయట. మొదటేమో చిన్న నిరసనలు స్టార్ట్ చేశారు, తర్వాత చాలా పెద్దవైనవి. ఇది మతానికి వ్యతిరేకం కాదు, ఇది బలవంతానికి వ్యతిరేకం. ఇక్కడే ప్రభుత్వం అప్రమత్తం ఉంది. ఇరాన్ ప్రభుత్వం నిరసనలు తేలిగ్గా ఏం తీసుకోలేదు. ఇంటర్నెట్ని కట్ చేశారు, సోషల్ మీడియాని బ్లాక్ చేశారు, పోలీసులు రోడ్డు మీదకి వచ్చి అరెస్టులు మొదలుపెట్టారు, చాలా మందిని జైలులో వేశారు, కొంతమంది చనిపోయారు కూడా. ప్రభుత్వం ఏం చెప్పిందంటే ఇది దేశ భద్రతకు ముప్పు. కానీ ప్రజలకు మాత్రం ఇది ఒక జీవిత ప్రశ్న. ఇది ఒక హిజాబ్ విషయమే కాదు, ఎక్కడ చదవాలి, ఏం చదవాలి, ఎలా దుస్తులు ధరించాలి, ఎవరితో మాట్లాడాలి, అన్నిటిపైన కంట్రోల్. మహిళలకు అనేది మహిళలకు అసలు చాయిసే ఉండదు. అందుకే ఈ నిరసనల్లో యువత ఎక్కువ, అమ్మాయిలు కాదు అబ్బాయిలు కూడా. ఎందుకంటే యువత అందరికీ ఇది మా భవిష్యత్తు అనే ఆలోచన. కొన్ని కేసుల్లో కోర్టులు కఠిన శిక్షలు విధించాయి, కొన్ని మరణ శిక్షలు విధించాయి. ఇవి ప్రపంచవ్యాప్తంగా షాక్ ఇచ్చాయి. యూరప్ దేశాలు అయితే ఖండించాయి, యునైటెడ్ నేషన్స్ అయితే చాలా ప్రశ్నలు అడిగింది. కానీ ఇరాన్ ప్రభుత్వం మాత్రం ఆ తగ్గేదేలే.
ఇప్పుడు ప్రజెంట్ రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరులో ఏం జరుగుతుందంటే, హిజాబ్ చట్టం పూర్తిగా రద్దు కాలేదు, కానీ ఎన్ఫోర్స్మెంట్ మళ్ళీ కఠినంగా మారుతుంది. డ్రోన్లు, కెమెరాలు, ఏఐ ద్వారా ఫేస్ రికగ్నిషన్ చేస్తున్నారు. హిజాబ్ లేకుండా ఎవరైనా కనిపిస్తే వాళ్ళపైన ఫైన్ వేస్తున్నారు. బ్యాంక్ అకౌంట్స్ ఫ్రీజ్ చేస్తున్నారు. ట్రావెల్ బ్యాన్ చేస్తున్నారు. ఇలా జరుగుతుంది. ఇప్పుడు ఏమైందంటే నిరసనలు బయటకు కనిపించడం తగ్గాయి, కానీ జనాల్లో కోపం మాత్రం లోపల ఉంది. భయంతో ప్రజలు మౌనంగా ఉన్నారు. ఇది చాలా ప్రమాదకరమైన పరిస్థితి. ఎందుకంటే మౌనం ఎక్కువ అయిపోయింది అనుకోండి, తర్వాత తర్వాత విస్ఫోటనం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది ఇరాన్ విషయం ఇరాన్ వరకే కాదు, మిడిల్ ఈస్ట్ దేశాలు చూస్తున్నాయి. ఇస్లాం మరియు ప్రభుత్వం ఎక్కడి వరకు వెళ్ళాలి అనే ప్రశ్న మళ్ళీ మొదలైంది. ఇది మత యుద్ధం కాదు, ఒక సాధారణ వ్యక్తి పైన ప్రభుత్వం చూపించే అధికారం. ఈ ఈ కథలో హీరోలు లేరు, విలన్లు లేరు. ఉన్నదల్లా ఎవరంటే భయపడుతున్న ప్రజలు, కంట్రోల్ కోరుకునే ప్రభుత్వం. హిజాబ్ ఒక చిహ్నం మాత్రమే. అసలు పోరాటం చాయిస్ కోసం, ఎంపిక కోసం. ఇరాన్లో ఏం జరుగుతుందంటే ఒక దేశం తన భవిష్యత్తుతో తానే పోరాడుతోంది. ఇది ఇరాన్ కథ మాత్రమే కాదు, ఒక ప్రభుత్వం టెక్నాలజీతో మన రోజువారీ జీవితాన్ని ఎంతవరకు నియంత్రించగలదో చూపించే ఉదాహరణ. Thank you.